మన భీమవరం ప్రాంతం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న చిన్న వంతెన. ఈ చిన్న వంతెన దగ్గర పక్కన మున్సిపాలిటీ వారు ఒక గొయ్యనైతే తవ్వడం జరిగింది. ఇదైతే కొన్ని సంవత్సరాలు, అంటే నాకు తెలిసి ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి ఈ గొయ్యి అయితే ఇలాగే ఉంది. ఇందులో ఒక 4-5 ఆవులు పడిపోయిన విషయాలు కూడా అయితే జరిగినాయి, ప్రమాదాలు జరిగినాయి. వాటిని మేము బయటికి తీయడం కూడా జరిగింది. ఇంకా ఏంటంటే ఇదిగోండి ఈ ఆవులు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ ఆవులు ఏంటంటే తెలియకుండా వచ్చి ఇందులో పడిపోతాయి. మున్సిపల్ అధికారులు ఈ గొయ్యిని పూడ్చకపోతే మట్టుకి చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఇది ఎంత పెద్ద గొయ్యి అంటే కారు పడిపోయినా సరే కారు కూడా బయటికి రాదు, అలా ఉంది. ఏదో ఒక చిన్న ఐరన్ పైప్ లాంటిది లైన్ వేసారు తప్ప దీనివల్ల ఉపకారం అయితే లేదు. ఈ ఏదైతే లోతైన గుంట అయితే ఉందో దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. రీసెంట్గా నిన్న కూడా ఒక ఆవు పడిపోయింది, అలాగే 4-5 సార్లు ఆవులు పడిపోయినా ఉంది. దీన్ని ఆవును తీయాలంటే మాకు జేసీబీ లాంటి పెద్ద పెద్ద పరికరాలు వస్తేనే కానీ ఆవులు తీయలేకపోతున్నాం, ఎందుకంటే అంత పెద్ద లోతైన గుంట ఇది. దయచేసి పబ్లిక్ కూడా చూసి వెళ్ళిపోతున్నారు కానీ దీని గురించి స్పందించట్లేదు. మీరు కూడా స్పందించి మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, మన ఎమ్మెల్యే గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ ఇటువంటి విషయాల మీద మనం వాళ్ళకి చేరదీస్తే కనుక తక్షణమే పరిష్కారం జరుగుతుంది. ఏమైనా ఒక కారు పడిపోయింది అనుకో, ఆ కారు కూడా తీయడం కష్టం. ఎందుకంటే చిన్నొత్తు నుంచి అలా టర్నింగ్ తిరిగామనుకో, రీసెంట్గా ఏదో ఇప్పుడు కనిపించకపోతే మట్టుకు వెళ్ళిపోద్ది. ఏదో ఒక చిన్న తాత్కాలికమైన ఒక ఐరన్ పైప్ లాంటిది పెట్టారు, దానివల్ల అయితే ఉపకారం లేదు. ఈ ఆవులు చూసారు కదా, ఈ ఆవులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే బాగా రద్దీగా ఆవులు అయితే ఎక్కువ తిరుగుతాయి. వాటికి కూడా తెలియదు కదా, తెలియకుండా వెళ్ళి పడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే కొన్ని ప్రాణాలు కోల్పోతున్నాయి. మాలాంటి వాళ్ళకి తెలిస్తే ప్రాణం ఉన్నంత లోపే తీసేసి వాటిని బయటెట్టి రక్షించడం జరుగుతుంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆయన కూడా ఫోన్ కాల్ చేసి అధికారులతో మాట్లాడుతున్నారు. ట్రాఫిక్ వారు, పోలీసు వారు కూడా వీటి గురించి ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా దీని లోతు చూస్తేనే 20 అడుగులు పైనే ఉంది. 20 అడుగులున్న లోతులో ఏమైనా పడిపోయినాయి అనుకో తీయడం కూడా అసాధ్యమే.
రాత్రి సమయంలో చిన్నంతున క్రాస్ చేయాలన్నా సరే ఇక్కడ ఒక లైట్ కూడా లేదు, సరైన లైటు లేదు, ఏమీ లేదు. వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో ఈ గుంట మునిగిపోయి వాటర్ పైకి తేలిందనుకో ఇక్కడ గుంట ఉందని కూడా ఎవరికీ తెలియదు. చాలా ప్రమాదాలు అయితే జరుగుతాయి. వీటిని ముందే ఆలోచించి అరికట్టవలసిందిగా అధికారుల్ని కోరుతున్నాము. ఈ వీడియోని అందరికీ ఎవరైతే సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేసి తక్షణమే పరిష్కారం జరగమని చెప్పి కోరుతున్నాము. జై హింద్.